Hi friends, welcome to Nagaraju G.N channel. September 21వ తారీఖు శనివారం రోజు అయితే మన సీనా అన్నగారు అయితే వీడియో అయితే తీయడం జరుగుతుంది. మళ్ళీ అన్నగారు మూడు ఎద్దులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఒక జత ఉంది, ఒకటి సింగల్ ఉంది. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మన సీనన్న గారు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఎద్దులు అయితే చూద్దాము, ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన శ్రీనివాసులు అన్నగారు ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఫస్ట్ అయితే ఎద్దులు అయితే చూసుకోండి. మళ్ళీ అవి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నవి. కాలు అయితే పేర్లు పెట్టే అవకాశం అయితే లేదు. కాలు మనకు కనిపిస్తున్నాయి కదా, నీట్గా అయితే కనిపిస్తున్నాయి కాళ్ళు. చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినా అన్నవి?
1.40 చెప్పినా.
1.40. పళ్ళు ఏమైనా ఉన్నాయా?
కడబోలనా?
కడబళ్ళు. పనికి ఎట్లా వస్తాయి అన్నవి?
నువ్వు రెండు పక్కలు కట్టుకోవచ్చునా?
రెండు పక్కల కడి చూపెడతారనా?
కడిచి పెడతా.
కడి చూపెడతారు. రెండు పక్కల అయితే గ్యారంటీ ఇస్తానన్నాడు. 1,40,000 1,40,000 అయితే చెప్పడం జరిగింది.
40,000.
ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చునా?
ఫిక్స్ అయితే లేదు కదా.
ఫిక్స్ అయితే లేవు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు పక్కల అయితే గ్యారంటీ ఇచ్చినాడు అన్న. మళ్ళీ రెండు పక్కల చెప్పినాడు, మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చు అన్నాడు. అన్న మీ నెంబర్ ఏమని చెప్తావా?
చెప్తాను నేను.
చెప్పన్నా నెంబర్ చెప్పు అన్న.
93 93 47 88 10 75.
93 47 88 10 75. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు మీకు నచ్చినట్టయితే అన్నగారు నెంబర్ చెప్తున్నారు, ధర చెప్తున్నారు, ధరలు మాట్లాడుకోవచ్చు. కట్టానా ఏమైనా కట్టి చూపెడతారా? కట్టి చూపెడతారా? చూసినారు కదా, రెండు పక్కల అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు అన్న శ్రీనివాసులు అన్న.
ఏ పక్క కావాలంటే ఆ పక్క.
మళ్ళీ ఇంకొక సింగల్ ఎద్దుగానే ఉంది, అది ఏ పక్క వస్తుందో ఎలాగుందో చూద్దాము. అన్న ఇట్లా వదలను చూస్తాం ఎద్దులో ఇట్లా వదలు
అది ఆర్డర్.
తోలనా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన శ్రీనివాసులు అన్న గారి ఎద్దులు మళ్ళీ ఏ విధంగా నడుస్తున్నాయో చూసినారు కదా, ఏ విధంగా అవుతున్నాయో. సరే ఏడానా మన ఇంకా సింగల్ ఎద్దు ఉంది, అది ఏ విధంగా అవుతుందో చూద్దామండి.
చూసుకోవచ్చు. మళ్ళీ అన్ని రకాలుగానే మంచిగానే ఉన్న ఎద్దులు. మీకు నచ్చినట్టయితే అన్నగారు శ్రీనివాసులు అన్నగారు నెంబర్ చెప్తున్నారు కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. నెంబర్ చెప్తున్నాడు అన్నగారు అయితే ఇంతకుముందే, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ శ్రీనివాసులు అన్నగారు ఎద్దు సింగల్ ఎద్దు ఏ విధంగా అయితే ఉందో చూస్తున్నారు కదా. మరి ఏ విధంగా అయితే ఉందో చూడండి. సింగల్ ఎద్దు మంచి సైజుల్లో అయితే ఉంది, భారీ సైజు అన్నగారిది అయితే. స్పీడ్ అయితే నెంబర్ 1 స్పీడు కనిపిస్తుంది కదా. కాలు కానీ ఏ తప్పులు అయితే లేవు. భారీ సైజు ఎద్దు అయితే చూసుకోవచ్చు. కాలు కానీ ఏ వైగాలు అయితే ఏం లేవు, మంచి సైజుల్లో అయితే ఉంది ఎద్దు. తిప్పనట్లు తిప్ప, అమ్మకం తిప్ప, నిలబెట్టిన. అన్న ఏం చెప్తున్నారు ఇది సింగల్?
75 చెప్పానా?
75. పళ్ళు ఏమన్నా ఉందా?
కడపలనా?
కడబోళ్ళు. పనికి ఎక్కడ వస్తుంది?
నువ్వు రెండు పక్కలు కట్టి చూపెట్టి తీసుకోవచ్చు.
అంతే అంటావా? మనం చెప్పేది కాదు కానీ రెండు పక్కల వాళ్ళు కట్టి చూసుకొని ధర మాట్లాడుకోవచ్చు.
ఏ పక్కన రెండు పక్కలు పోతే డబ్బులు ఇవ్వచ్చు, లేకుంటే వద్దు వద్దు.
అదేలేండి చెప్పినాడు కదా ఫ్రెండ్స్. మరి మన శ్రీనివాసులు అన్న గారు రెండు పక్కల వాళ్ళు కట్టుకున్న తర్వాతే ధరలు మాట్లాడుకోవచ్చు అంటున్నారు. మంచి భారీ సైజు ఎద్దు. ధర 70 చెప్పినావు కదా,
75నా
ఫిక్స్ అయ్యి మనం మాట్లాడుకోవచ్చానా?
మాడుకోవచ్చిన.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు. అన్న ఇది ఒకసారి నెంబర్ చెప్పనా?
93
93
47
47
88
88 10
10 75.
75. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే శ్రీనివాసులు అన్న గారు రెండుసార్లు అయితే నంబర్ చెప్పడం జరిగింది. మీకు ఎద్దు నచ్చినట్టయితే మన శ్రీనివాసులు అన్న గారికి ఫోన్ చేసి మళ్ళీ మీరు ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా ఏ సైజులో అయితే ఉందో. మీకు నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. సర్లేనా.
ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నేను మనకి తెలియజేయడం ఏమనగంటే లైక్ మాత్రము కంపల్సరీగా కొట్టండి. మనకి లైక్తో వేరొకరికి షేర్ అవుతుంది మన వీడియో. మళ్ళీ మన ఛానల్ ముందుకు వెళ్ళాలంటే లైక్ కొట్టాలి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.